Audio Jungle.
Live అయితే మరి.
నాకు కమిషనర్ మన పాత లిస్టులో 8 పేర్లు సెలక్షన్ చేయమని అంటారు మొత్తం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలుసు, గత 2 రోజుల క్రితం హుజురాబాద్ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి పైన ఒక ఎఫ్ఐఆర్ అయింది. మరి ఏందా ఎఫ్ఐఆర్? ఒక గ్రనైట్ వ్యాపారి కమలాపూర్ మండల్లా గుండేడు వంగపల్లి శివార్ల ఉండే ఒక గ్రనైట్ వ్యాపారి మనోజ్ రెడ్డి అతని పేరు. వారు వారి సతీమణి సుబేదారి పోలీస్ స్టేషన్లో ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది, కంప్లైంట్ ఇచ్చింది. ఏమని? మరి నన్ను ఎమ్మెల్యే కొద్ది రోజుల నుంచి బాగా వేధిస్తున్నాడు, పైసలు అడుగు ఇబ్బంది పెడుతున్నాడు, 50 లక్షల రూపాయలు అడిగిండు అని చెప్పి పోయి దరఖాస్తు పోలీస్ స్టేషన్లో ఇచ్చింది. మరి దాన్ని బేస్ చేసుకొని సుబేదారి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ చేసుడు జరిగింది. అసలు ఒక ఎమ్మెల్యే పైన పోలీస్ స్టేషన్ పోయి ఒక వ్యాపారి కంప్లైంట్ ఇచ్చిండంటే, అది కూడా భార్య సతీమణి కంప్లైంట్ ఇచ్చిందంటే, ఏ రకంగా ఇక్కడున్న ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆ వ్యాపారిని ఇబ్బంది పెట్టిండు అనేది ఒకసారి అందరూ ఆలోచించాలి. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చినా అని చెప్పిండు, ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్యే అయ్యి ఎమ్మెల్యే పదవి అడ్డం పెట్టుకొని మళ్ళా డబ్బులు అడిగిండు. ఇతని గురించి కొత్త కాదు. అంటే ఎంత నీచంగా ఒక ఎమ్మెల్యే పైన ఎఫ్ఐఆర్, అది కూడా డబ్బులు అడిగిండు, నన్ను వేధిస్తున్న వాళ్ళ భార్య పోయి కంప్లైంట్ ఇచ్చిందంటే ఏ రకంగా ఎమ్మెల్యే ప్రవర్తన ఉంది, ఇది తారా స్థాయికి చేరింది ఇప్పుడు.